Tirumala శ్రీవారి కళ్యాణం దేశ ఆర్థిక రాజధాని ముంబై మహానగరంలో కన్నుల పండువగా జరిగింది. తూర్పు దోంబివలి ప్రాంతంలో శ్రీ వెంకటేశ్వర స్వామివారి కళ్యాణం ttd ఆధ్వర్యంలో ఘనంగా జరిగింది. tirumala శ్రీవారి ఆలయ అర్చకులు శాస్త్రోక్తంగా శ్రీదేవి భూదేవి సమేత శ్రీవారి ఉత్సవ విగ్రహాలకు కళ్యాణోత్సవం నిర్వహించారు. మహారాష్ట్ర ముఖ్యమంత్రి ఏక్నాథ్ షిండేతో పాటు ఉప ముఖ్యమంత్రి దేవేంద్ర ఫడ్నవీస్ శ్రీవారి కళ్యాణంలో పాల్గొన్నారు. సనాతన హిందూ ధర్మ ప్రచారంలో భాగంగా ttd చేస్తున్న కార్యక్రమాలను ముఖ్యమంత్రి షిండే, ఉప ముఖ్యమంత్రి ఫడ్నవీస్లు అభినందించారు. స్వామివారి కళ్యాణంలో పాల్గొనడం పట్ల సంతోషం వ్యక్తం చేశారు. TTD chairman Bhumana Karunakar Reddy, EO Dharmareddy ఆధ్వర్యంలో ttd పెద్ద ఎత్తున ధార్మిక కార్యక్రమాలు నిర్వహిస్తోందన్నారు. కళ్యాణోత్సవంలో TTD chairman Bhumana Karunakar Reddy, EO ధర్మారెడ్డితో పాటు ఎంపీ శ్రీకాంత్ షిండే, శ్రీవారి ఆలయ ప్రధాన అర్చకులు వేణుగోపాల దీక్షితులు, వేలాది మంది భక్తులు పాల్గొన్నారు. అన్నమాచార్య ప్రాజెక్టు కళాకారులు అన్నమాచార్య సంకీర్తనలు ఆలపించారు. రాత్రి 10 గంటల వరకు శ్రీవారి కళ్యాణోత్సవం జరిగింది.